నమస్కారం, నా పేరు సుకుమారు. మాది నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉలవపాళ్ళ విలేజ్. ఏడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నాకు ముందు ముందు కొద్దిగా ఇబ్బంది పడ్డాను నేను, తక్కువ దిగుబడి వచ్చేది. అయినా కానీ వెనకాడకుండా ఎవరు ఎన్ని అడిగినా ఎన్ని అన్నా కూడా నా పద్ధతిలో నేనే చేసుకుంటూ క్రిమికల్ వాడకుండా ఓన్లీ ఆర్గానిక్ మీదనే నేను చేసుకుంటా వచ్చాను. నేను ఏపీసీఎన్ఎఫ్లో చేస్తున్నాను. ఏపీసీఎన్ఎఫ్ నా నేను యూనిట్ ఇన్ఛార్జిగా వర్క్ చేస్తున్నాను బోగోలు మండలం. నేను చేసిన ప్రతి దగ్గర కూడా నాకు ఇచ్చిన విలేజ్ల్లో ప్రతి రైతు కూడా చేస్తూ వస్తున్నారు. నాలాగనే వాళ్ళకు కూడా నేను ఎలా చేస్తున్నానో వాళ్ళకు కూడా అలాగనే చెప్పి ఆ రైతులతో చేపిస్తూ ఉన్నాను. అలాగనే ముంగమూరులో ఉన్న పెద్ద మాజీ సర్పంచి ఎతను పైన వెంకటేశ్వర్లు, ఆయన ఈ సంవ పోయిన సంవత్సరము నవారా, బ్లాక్ రైసు, కుంకుమశాలి మూడు రకాలు వేసి పండించాడు. నేనే దగ్గరుండి కషాయాలు కానీ జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ చేపించి ఆయన చేత పండించాను. ఆయన దగ్గర కూడా మూడు రకాలు రైస్ ఉన్నాయి, మార్కెటింగ్ కూడా చేస్తున్నాము. అలాగనే నేను కూడా గత సంవత్సరంలో కుంకుమశాలి, నవారా, బ్లాక్ రైసు, కులాకర్, మాపల్లె సాంబా ఐదు రకాలు పండించాను నేను. నా దగ్గర నుంచి వెంకటేశ్వరానికి ఇచ్చి వెంకటేశ్వరాన్ని చేత కూడా చేపించాను. మంచి దిగుబడులు వచ్చినాయి. ఇప్పుడు మేము మార్కెటింగ్లో చాలా ముందున్నాము. ప్రతి దగ్గరికి మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇప్పుడున్న ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళకందరికీ కావల్లో కార్గో నుంచి అందరికీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మా దగ్గర ప్రజెంటు నవారా ఉంది, బ్లాక్ రైస్ ఉంది, కులాకర్ ఉంది, మాపల్లె సాంబా ఇవి ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఏది కావాలన్నా కూడా మేము అందరికీ రైస్ ఇస్తున్నాము. ఇప్పుడు మా దగ్గర నెల్లూరు జీలకర్ర పాతవి పోయిన ఫిబ్రవరిలో పండినవి కూడా ఉన్నాయి, బీపీటీలు కూడా ఉన్నాయి. ఇవి కూడా మేము ఎవరు అడిగినా కూడా వాళ్ళకి అందరికీ ఇస్తున్నాము. ఇప్పుడు నేను ప్రజెంట్ ఈ సంవత్సరము ఆర్గానిక్ కింద ఇప్పుడు మన నేను చేసే ప్రకృతి వ్యవసాయంలో నేను ఐదు ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం నేను ఏమీ వేయకుండా పండించాలన్న ఒక నిబంధన మీద నేను ఒక నవధాన్యాలు చల్లాను, పద్దెనిమిది రకాలు చల్లాను. చల్లి ఆ దాన్ని దమ్ము చేసి నవంబర్లో దమ్ము చేశాను. నవంబర్ ఆఖరిలో నారా తీశాను. ఇదిగో నా పైరు ఈ విధంగా ఉంది. ఈరోజు పంట స్థాయికి వచ్చేసింది. దిగుబడి నాకు ఇది ముప్పై ఐదు సెంట్లు కయ్యా. ఈ ముప్పై ఐదు సెంట్ల కయ్యా నాకు ఎకరా పుట్టికి పైన వస్తుంది. అంటే కొన్ని జిల్లాల్లో ఏం చేస్తారంటే బస్తా లెక్కను కొలుస్తారు. బస్తా లెక్కను కానైతే నాకు ఇది పదహారు నుంచి పదిహేడు బస్తాల దాకా వస్తుందని ఒక అంచనా ఉంది. మా నెల్లూరు జిల్లాలో అయితే పుట్ల లెక్కను కాబట్టి పుట్టికి పైన పండుతుంది అనేది మాకు ఒక అవగాహన వచ్చింది. ఈ బీపీటీల్ని ఈ విధంగా నేను ఏమి ఒక కషాయం లేకుండా, ఒక ఘనజీవామృతం లేకుండా, ఒక పిఎం డేస్ ద్వారా పద్దెనిమిది రకాల నవధాన్యాల ద్వారా నేను దమ్ము చేసి ఈ విధంగా పండించాను కాబట్టి ఖర్చు తక్కువ. ఈ తక్కువ వల్ల ఏంటంటే నాకు ఈ కై మీద నాకు ఈ ముప్పై ఐదు సెంట్ల కై మీద నాకు ఒక ఇరవై ఐదు వేల రూపాయల దాకా నాకు లాభం వస్తుందని నా అంచనా. ఇది నేను ఒకవేళ పెట్టుంటే దుక్కు కూలి, నారత కూలి తప్ప నాకు ఇంక వేరే కూలీలు ఏమి లేవు, ఏ ఖర్చు లేదు. ఒక నవధాన్యాల మీదనే బేస్ అయి నేను పండించాను. ఈ పంట ఇంకొక పది రోజుల్లో కోస్తున్నాను. దీన్ని కూడా పంట పంట కోత ప్రయోగం చేసి ఇది ఎంత దిగుబడి వస్తుంది అనేది కూడా నేను మా సార్ వాళ్ళకి చెప్పాలి కాబట్టి నేను దీని దిగుబడిని కూడా ఎంత వస్తుంది అనేది చూసుకొని ఫైవ్ ఇంటూ ఫైవ్లో పంట కోత ప్రయోగం చేస్తాం కాబట్టి ఇది చేసిన తర్వాత ఎంత దిగుబడి వస్తుంది అనేది మనకి డిక్లేర్గా తెలుస్తుంది. రెండు ఎకరాల్లో నేను నవధాన్యాలు చల్లున్నాను. ఇప్పుడు ప్రజెంటు నాది అంతా నలభై రోజులు అయ్యింది. ఈ నలభై రోజులు అయిన తర్వాత నేను నాకు బర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి కాబట్టి మేకలు కూడా ఉన్నాయి. వీటిని నేను ఈ మేపేసుకొని మళ్ళీ దీన్ని దమ్ము చేసేసుకొని దమ్ము చేసుకొని మళ్ళీ మళ్ళీ ఇదే పద్దెనిమిది రకాలని మళ్ళీ పిఎండిఎస్ కింద మళ్ళీ నేను చల్లుతాను. నేను సంవత్సరంలో మూడు సార్లు నవధాన్యాలు చల్లుతానండి. చల్లినా కూడా నేను ఎక్కువ శాతం ఏంటంటే నాకు బర్రెలు ఉన్నాయి కాబట్టి నేను నలభై ఐదు నలభై రోజులు యాభై రోజుల దాకా ఉండించుకొని నేను బర్రెలు మేపేసుకుంటాను. నాకు కావాల్సింది లోపల ఉండే ఏరు వ్యవస్థ బాగుంటుంది కాబట్టి నాకు పోషకాలు పెరిగేది ఏరులో ఉన్నాయి కాబట్టి అందువల్ల నేను ఏంటంటే ఎక్కువ శాతం ఏంటంటే పైదంతా నాకు బర్రెలు ఉన్నాయి కాబట్టి మేపేసుకొని ఈ నీళ్లు పెట్టుకొని దమ్ము చేసేసుకుంటాను. దమ్ము చేసుకొని పంట వేసుకోవాలనుకుంటే వరేసుకుంటాను, పంట పండిస్తాము. లేదనుకుంటే మళ్ళీ రెండోసారి కూడా ఆర్డిఎస్ కింద మళ్ళీ నవధాన్యాలే చల్లుతాను. సంవత్సరంలో మూడు సార్లు చల్లుతాను. అందువల్ల ఏంటంటే నాకు ఎలాంటి తెగుళ్ళు కానీ ఎలాంటి రావు. నా ఎప్పుడు నా భూమిలో వానపాములు ఎక్కువగా కనపడతాయి. ఎక్కడ ఎవరు ఎవరు వచ్చినా కూడా ఏంది ఇంత భూమి ఇట్లా ఉంది, నీకు ఎందుకు ఇన్ని వానపాములు వస్తున్నాయి అని అంటారు. కానీ నాకు వచ్చే విధానంలో నేను చల్లే పిఎండిఎస్ ఈ నవధాన్యాలు ఎక్కువ శాతం నేను చల్లుతాను కాబట్టి నా భూమిలో ఎప్పుడు వానపాములు ఎక్కువగా కనపడతాయి. పక్కన నాకు పక్కనే ఒక ఇరవై సెంట్లలో ఏటీఎం మోడల్ కూడా వేస్తున్నాను. అన్ని కూరగాయ రకాలు ఇరవై రెండు రకాల కూరగాయల విత్తనాలు వేస్తున్నాను, అది కూడా చూపిస్తాము. ఇంటి దగ్గర కూడా ఒక కొద్దిగా ఒక నాలుగు సెంట్లు భూమిలో కూడా ఆల్రెడీగా ఏటీఎం మోడల్ వేస్తున్నాను. అంత దిగుబడి అయిపోవచ్చింది, కొద్ది కొద్ది గొప్పలు ఉన్నాయి ఇంకా, అంత అయిపోయింది దిగుబడి బ్రహ్మాండంగా వచ్చింది. అక్కడ కూడా నవధాన్యాలు చల్లుతాను. నవధాన్యాలు చల్లిన దాని వల్ల తర్వాతనే దాన్ని దమ్ము చేసుకుంటాను. అక్కడే అక్కడే చేసుకొని మళ్ళీ ఈ కూరగాయ మొక్కలు కూడా నేనే ఇది చేసుకొని మార్కెటింగ్ కూడా నేనే సొంతగా చేసుకుంటా. ఎవరికి బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వను, నా సొంత మార్కెటింగ్ నేనే చేసుకుంటా, ఇంటి దగ్గర పెట్టి అమ్ముకుంటాను. నాకు ఎక్కువగా మార్కెటింగ్లో కూడా మంచి అవగాహన ఉంది కాబట్టి ఎక్కువగా వ్యాపారం చేసుకుంటాను. అలాగనే పోయిసారి విఆర్సీలో నెల్లూరు జిల్లాలో మన విఆర్సీలో సింహపురి ఆర్గానిక్ మేళ పెట్టినప్పుడు కూడా నేనే సొంతగా మార్కెటింగ్ చేసుకున్నాను. సొంతగా రైస్ మొత్తం నేనే అమ్ముకున్నాను. నాకు మంచి రైతులు కానీ, ఎంప్లాయీస్ కానీ, డాక్టర్లు కానీ బాగా ఎక్కువగా నాకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎవరికి ఏది కావాలనేది ఎక్కువగా తిరుపతికి శిరీష అనే ఒక డాక్టర్ అమ్మ ఉంది, ఆమెకి ఎక్కువగా నేను సప్లై చేస్తుంటాను. అలాగనే విశాఖపట్నంలో ఒక డాక్టర్ అమ్మ ఉంది, ఆ డాక్టర్ అమ్మకు కూడా, ఆమె ప్రభావతి డాక్టర్ అమ్మ, ఆ డాక్టర్ అమ్మకు కూడా నేను ఎక్కువగా ఈ రైస్ను ఎక్కువగా పంపిస్తూ ఉంటాను. అలాగనే కర్నూలు కర్నూలుకు కూడా అక్కడ కూడా ఒక డాక్టర్ అమ్మ ఉంది, శిరీష గారే పరిచయం చేశారు. ఆ డాక్టర్ అమ్మకు కూడా ఎక్కువగా నేనే బియ్యం రైస్ పంపిస్తుంటాను. ఇక్కడ లోకల్గా నెల్లూరులోకి వచ్చేటప్పటికి లోకల్గా అయితే ఎక్కువ మందికి ఇస్తూ ఉంటాను. చాలా మంది ఫోన్లు చేసి నాకు ఆ బియ్యం కావాలా, ఈ బియ్యం కావాలా అడిగినప్పుడల్లా వాళ్ళకి అందరికీ సప్లై చేస్తూ ఉంటాను. ఇది ముప్పై ఐదు సెంట్లలో బీపీటీలు. నా వేరు వ్యవస్థ చాలా బాగా అధికంగా ఉంది. ఏరు వ్యవస్థ కూడా బాగుంది. పిలకల శాతం కూడా ఇదండి లెక్కేస్తున్నాను చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై మూడు పిలకలు ఉన్నాయి. వెన్ను శాతం ఇది చాలా అధికంగా ఉంది. ఏమీ వేయకుండానే ఈ విధంగా బాగా వచ్చింది కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇప్పుడు దాకా అసలు ఏమి స్ప్రే కూడా చేయలేదు.
ఏం స్ప్రే కూడా చేయలేదు, ఘనజీవామృతం కూడా వేయలేదు. ఓన్లీ పిఎండేస్ పిఎండేస్ మీదనే పండించాను. నవధాన్యాల కాన్సెప్ట్ మీదనే పండించాను. మా అధికారులు చెప్పిన విధానాన్ని బట్టి నేను ఫాలో అయ్యాను. మా అధికారులు చెప్పిన చెప్పిన విధానంగా ఫాలో అయిన దానివల్ల నాకు ఈ విధంగా దిగుబడి వచ్చింది. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇదే విధంగా చేయాలని నిర్ణయించుకున్నా.
అన్న ఓకే. ఇప్పుడు మీరు నాటు విత్తనాలు ఎందుకు వేయలేదు? ఈ బీపీటీలు ఎందుకు వేశారు?
ఈ సంవత్సరం బీపీటీలు అండి, పోయిన సంవత్సరం వేశాను కదా.
నాటు విత్తనాలు వేశారా? వాటి దిగుబడి ఆ.
నవారా బ్లాక్ రైస్, కుంకుమశాలి, మాపల్లె సాంబా.
వాటి రకాలు దిగుబడి ఎట్టుందన్నా?
దిగుబడి బ్రహ్మాండంగా వచ్చింది. దిగుబడి రైతులు ఫోన్ చేసి నాకు ఈ వడ్లు కావాలా లేకపోతే ఈ బియ్యం కావాలంటే అందరికీ పంపిస్తూనే ఉన్నా. ప్రతి జిల్లా వాళ్ళు ఎవరొకరు ఫోన్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళకి అందరికి పంపిస్తూనే ఉన్నా.